బావి భారత పౌరుల ఆశాజ్యోతిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కుప్పం నియోజకవర్గం ఎంఎస్సీ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు రాజ్ కుమార్ అభివర్ణించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ఆయన స్థానిక దళిత నాయకులతో కలిసి కుప్పం పట్టణంలోని బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జయ జయ ధ్వానాలతో నివాళులను అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ రాజ్యాంగంలో ప్రజలందరికీ సమాన హక్కులను కల్పిస్తూ రిజర్వేషన్లు అందించినట్టు తెలిపారు. ఈ రిజర్వేషన్లను అడ్డుపెట్టుకొని ఉద్యోగాలు సాధించిన కొంతమంది అధికారులు ఆయన రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడిచేలా విధులు నిర్వహిస్తున్నారని ఇది సరైన పద్ధతి కాదన్నారు. అక్రమాలకు పాల్పడే అధికారులు ఇప్పటికైనా తమ పద్ధతిని మార్చుకొని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రాజ్యాంగబద్ధంగా విధులు నిర్వహించాలని కోరారు.
అందరికీ జై భీమ్. ఈరోజు భారతరత్న ప్రపంచ మేధావి, రాజ్యాంగ రచయిత, పీడిత వర్గాల దేవుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా కుప్పం నందు నడిబొట్టులో ఉండు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రాసిన చట్టాల మీద నడుస్తున్నాం మనం. ఆయన రాసిన చట్టాల మీద అవగాహన కల్పించుకున్నాం మనము. ఆయన ఇచ్చిన వెలుగులు నడుస్తున్నాం మనము. కానీ కొందరు ప్రభుత్వ ఆఫీసులలో రాజ్యాంగ రచయిత ఆయన రాసిన రిజర్వేషన్ల మీద ఉద్యోగాలు తీసుకుంటున్న మీరు, అధికారులైన మీరు ఎందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాలకు పూలహారం వేసి నివాళులర్పించలేకపోతున్నారని ప్రశ్నిస్తున్నా. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఏం ఆలోచించుకోవాలంటే, ఈ భారత రాజ్యాంగాన్ని రాసిన చట్టం కిందనే మీకు ఉద్యోగాలు వస్తున్నాయి, వేతనాలు వస్తున్నాయి. అది మీరు అర్థం చేసుకోవాలని కూడా ప్రతి ఒక్కరికి కూడా కుప్పం నియోజకవర్గం తరపున తెలియజేస్తున్నాను, ఎంఆర్పిఎస్ తరపున తెలియజేస్తున్నాను. దయచేసి మీరు ఆ మహానుభావుని గుర్తించండి, చట్టాలు రాసిన వ్యక్తిని గుర్తించండి అని తెలియజేస్తున్నాను. ఈరోజు ఈనాటి కార్యక్రమానికి 4 మండలాల నుంచి ఇచ్చేసిన నా ఎంఆర్పిఎస్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్, జై అంబేద్కర్.